తొలి అడుగుతో ముందుకు వెళ్తున్న కూటమి తెలుగుదేశం పార్టీ ఇన్చార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కార్యక్రమం ఇంటింటికి సుపరిపాలనకు తొలి అడుగులో భాగంగా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలోని రాఘవాపురం, గంగలం పాలు, కోటి గ్రామాల్లో ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ కూటమి పార్టీల శ్రేణులతో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించడం జరిగింది. సంవత్సరం కాలంలో 3 గ్యాస్ బండలు ఉచితంగా అందిస్తుందని, నిరుద్యోగులకు డిఎస్సి ప్రకటించామని, తల్లికి వందనంతో ప్రతి బిడ్డకు 13,000 రూపాయలు అందిస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో అడాప వీరబాబు, మొండ్రు గాంధీ, జయశ్రీ, బండి ప్రసాద్, కంచర్ల శ్రీను, పులపర్తి రాంబాబు, రామకృష్ణ, కంటకేశ్వరరావు, అడాప వీరబాబు, పొలిమేర శివరామకృష్ణ, అధికంశెట్టి కామరాజు, దాడి శ్రీను, సూరిశెట్టి మహేష్, పుప్పల వెంకటరత్నం, బుద్ధ బాపూజీ, కంటే కేశ్వరరావు, సూరిశెట్టి మహేష్, గోల్కొండ సత్యనారాయణ, దాడి శ్రీను, నరసింహప్రసాద్, పత్తుల సింహాచలం, గాయంపాటి వెంకట రమేష్, ఉల్లి మల్లేశ్వరరావు, అడాప సత్యనారాయణ, రాయపాటి వెంకటరాజు, అడాప శివ తదితర టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే లోకేష్ గారు ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ తరఫున సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నాం. ఈ రోజున కోరుకొండ మండలం రాఘవాపురం, అలాగే గర్లంపాలెం, ఇప్పుడు కోటి 3 గ్రామాల్లో తిరగడం జరిగింది. ఇక్కడ గడిచినటువంటి సంవత్సర కాలంలో ప్రభుత్వం తరపు నుంచి మనం ఏమేం సాధించామని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి వారికి వివరిస్తున్నాం పాంప్లెట్ ద్వారా. అలాగే ఆ ఇంట్లో ఏం సమస్యలు ఉన్నాయో వారు తెలుసుకుని కనుక్కుంటున్నాం. అలాగే వారి అభిప్రాయం కూడా, ప్రభుత్వం పట్ల మీ అభిప్రాయం ఏంటి, బాగుందా, బాగోలేదా, పర్వాలేదా అని చెప్పేసి వారిని కూడా కనుక్కోవడం, ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఇప్పుడు వరకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్, ఇప్పుడు దాదాపు 7 గ్రామాలు తిరిగాం నిన్న ఇవాళ. ఎక్కువగా ప్రభుత్వం తీరు చాలా బాగుంది. అయితే మాకు వ్యక్తిగతమైనటువంటి సమస్యలు కొన్ని వారు చెప్తున్నారు. ఎక్కువగా వినిపించేది ఈ మన నియోజకవర్గంలో ఎక్కువ హౌసింగ్ సంబంధించి, హౌసింగ్ లోన్ కానివ్వండి, లేకపోతే ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇవి తక్షణమే ఇప్పించాలని చెప్పేసి ఒక ఎక్కువగా అడుగుతున్నారు ప్రతి ఇంట్లో కూడా. అలాగే కొంతమందికి పెన్షన్లు ఎప్పుడు ఎవరికైతే 60 ఏళ్ళు వచ్చినా ఇంకా ఎంటర్ అవ్వలేదని కొంతమంది చెప్తున్నారు. అలాగే ఒంటరి మహిళలు కూడా కొంతమందికి ఇంకా పెన్షన్ రాలేదని వారు చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా మా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఒక యాప్ ఉంది. ఆ యాప్లో మనం ఇంటి నంబర్కి ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్ని కూడా అక్కడికి చెప్పడం జరుగుతుంది. వీటిపైన ఏవైతే ఈ సమస్యలని మేము చెప్తున్నామో తక్షణమే పార్టీ తరపు నుంచి కూడా, ఆ ప్రభుత్వం తరపు నుంచి కూడా వారు చర్యలు చేపడతారని చెప్పేసి ఆశిస్తున్నాం. అంటే ముఖ్యంగా హౌసింగ్ సంబంధించి ఒక నెల, నెల 15 రోజుల్లో హౌసింగ్ పాలసీ రాబోతుంది. సో దానికి ఏదైతే మనం ఇన్పుట్ ఇస్తున్నామో ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుని ఇది వారికి నిర్ణయాలు తీసుకునేటప్పుడు దోహదపడుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు చాలా మంది ముందుకు వచ్చి ఇప్పటికే చాలా ఇళ్ళకి వెళ్తున్నారు. వారందరికీ కూడా ఏదైతే గతంలో మనం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే ఒక కార్యక్రమం చేపట్టాము, ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అలాగే సభ్యత్వాలు కూడా అలాగే చేసాం. ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో మా కార్యకర్తల నాయకులందరూ కూడా చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమాన్ని సుపరిపాలన తొలిగనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఈ మూడు గ్రామాల్లో అంటే రొటీన్
మన గర్గలంపాలెంకి వెళ్ళినప్పుడు అక్కడ రోడ్డు ఏదైతే యాక్సెస్ రోడ్డు ఉందో ఆ రోడ్డు బాగోలేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదొక ముఖ్యమైన సమస్య అక్కడైతే వినబడింది. ఎక్కువ హౌసింగ్ అండి, చాలా వరకు హౌసింగే వినబడుతుంది సమస్యలు.
గుర్తించిన స్వయంగా గుర్తించిన.
అంటే కొన్ని గ్రామాల్లో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉందండి. అంటే నేను వెళ్ళాము మన కనుపూరు ఇవన్నీ కూడా ఏదైతే మనకి మన సత్యసాయి ప్రాజెక్ట్ ఉందో అది పనిచేయట్లేదు పూర్తిగా. అది గతంలో కూడా కలెక్టర్ గారు తీసుకెళ్ళమని చేసాం, కానీ దానికి బేసిక్ గా ఫండింగ్ అనేది రావట్లేదండి. అది గవర్నమెంట్ ప్రాజెక్టా ప్రైవేట్ ప్రాజెక్టా అనేది ఇంకా మీమాంసలో ఉన్నారు కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుంది దానికి ఫండింగ్ ఇవ్వడం. అదొకటి మేజర్ సమస్యగా మనకి ముఖ్యంగా ఈ ప్రాంతంలో కనిపిస్తుంది, డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా.